అసెంబ్లీ ఎన్నికలు ముగిసి 2 నెలలైనా telangana politics లో హీట్ మాత్రం తగ్గడం లేదు. తాజాగా అసెంబ్లీ సమావేశాల వేళ రాజకీయాలు మరొకసారి వేడెక్కాయి. తెలంగాణలో వాటర్ మ్యాటర్ హీట్ పెంచుతోంది. అధికార ప్రతిపక్షాల మధ్య నీటి పంచాయతీ సెగలు కక్కుతోంది. ఈ నెల 13న అఖిలపక్షం ఆధ్వర్యంలో మేడిగడ్డ పర్యటనకు సిద్ధమైంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ని కూడా ఆహ్వానించాలని సర్కార్ నిర్ణయించింది. ఇక రేవంత్ అండ్ టీం మేడిగడ్డ పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. Prabhakar.
Right, 13th ఒక బిగ్ డే అనే చెప్పాలి. ఎందుకంటే వాటర్ వార్ అనేది 13th రోజునే ఉంది. రెండు కూడా అటు బీఆర్ఎస్ కానీ ఇటు గవర్నమెంట్ కానీ రెండు ప్రోగ్రామ్స్ని పెట్టుకున్నాయి. ఒకటి 13వ తేదీన నల్గొండలో జరిగే బీఆర్ఎస్ మహాసభ, దాంతో పాటుగా ఇటు 13వ తేదీనే కాళేశ్వరం మేడిగడ్డకు అఖిలపక్షాన్ని తీసుకెళ్తామని
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
రేవంత్ చెప్పడం. ఈ రెండు కూడా ఆ రోజు బిగ్ డేగానే మనం చెప్పొచ్చు. రెండు అంశాలను కూడా మొదటి నుంచి కూడా మేడిగడ్డపై ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది. అటు ప్రతిపక్షాలు కానీ అఖిలపక్షం కానీ వస్తే మేము తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నామని. సో మొన్న అసెంబ్లీలో చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు 13వ తేదీన మార్నింగ్ మేడిగడ్డకు వెళ్తున్నాం, ఎమ్మెల్యేలతో మంత్రులతో సహా వెళ్తున్నాం. అక్కడ ఉన్న యాక్చువల్ సిచ్యువేషన్ను ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అసలు ఏం జరిగింది, మేడిగడ్డ కుంగిపోవడానికి కారణమైంది, మొన్న విజిలెన్స్ రిపోర్ట్లో ఇచ్చిన నివేదికలో ఉన్న అంశాలను చాలా ప్రాక్టికల్గా చూడాలి అనేది రేవంత్ కొద్దిసేపటి క్రితమే చిట్చాట్లో కూడా చెప్పారు. నాకు కూడా తెలియదు, ప్రాక్టికల్గా వెళ్ళి నేను కూడా చూస్తాను, ఒకసారి చూస్తే ఆ క్లారిటీ అంతా వస్తుంది అనేది అయితే రేవంత్ చాలా స్పష్టంగా చెప్పారు. ఇక్కడ ఇంకొక కీలక వ్యాఖ్య కూడా చేశారు. అదే రోజు 13వ తేదీన బీఆర్ఎస్ బహిరంగ సభ ఉంది. సో దాన్ని దృష్టిలో ఉంచుకునే మీరు 13వ తేదీన ఈ ప్రోగ్రామ్ ఫిక్స్ చేశారని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది అనే ప్రశ్నకు చాలా స్పష్టంగా సమాధానం చెప్పారు. 13వ తేదీనే కాదు, as a LOP leader of the అపోజిషన్గా వేరే ఏ తేదీ ఆల్టర్నేటివ్ డేట్ని ఇచ్చినా కూడా మేము రెడీ తీసుకెళ్ళడానికి, వాళ్ళే ఆ డేట్ను సూచించాలని మేము కోరుతున్నాం. ఒకవేళ కేసీఆర్ కనుక వస్తా అంటే ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ వస్తా అన్నా, లేకపోతే వేరే వాళ్ళు ఆ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళు వేరే ఎవరు వస్తా అన్నా కూడా సో అక్కడికి తీసుకెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం, వాళ్ళే డేట్ సూచిస్తే ఆ డేట్కి అనుగుణంగానే తీసుకెళ్తామనేది రేవంత్ చెప్పారు. సో కేసీఆర్ అటు బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ కానీ ఇటు మేడిగడ్డ ఇష్యూ కానీ రెండు కూడా 13th జరగనుండడం ఒక బిగ్ డేగానే చెప్పొచ్చు.
Right Prabhakar, thank you.